ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి కూడా మనము భయపడక, చింతించక, కలవరపడక ఆయన అనుగ్రహిస్తున్న వాగ్దానమును, ప్రత్యక్షపు వాక్కును శ్రద్ధతో ఈ దినచర్యను మన పడకలెద్ద నుంచి లేచి మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకునే యెడల ఆయన ప్రతి భారము నుంచి, ప్రతి భయము నుంచి ఆయన మనలను విడిపించి మనము నడవలసిన మార్గమును మనకు ఉపదేశించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో ఈ దినం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము ప్రత్యక్షపు వాక్కు లూకా సువార్త 12వ అధ్యాయము 21వ వచనం గనుక మనం చదివినట్లయితే, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే యుండునని చెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో అనుదినము కూడా ఆయన మనలను కాపాడుతున్న దేవుడు, మనలను పోషిస్తున్న దేవుడు, మనలను సంరక్షిస్తున్న దేవుడు, మనకు ఏమి కావాలో సమస్తమును మన కొరకు మరి సిద్ధపరిచి ఉంచిన దేవుడు. కానీ వాటన్నిటినీ మరచి మనము ఇంకను స్వార్థపూరితమైన ఆలోచన చేత మన కొరకు, మన కుటుంబం కొరకు అవును సమస్తమును సమకూర్చుకోవాలి, రేపటి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎరుగని వారము కనుక సమస్తమును కూడా సమకూర్చుకోవాలి అన్న ఆలోచనతో మన కొరకు మనం ప్రయాసపడుతూ ఉంటాం, మన బిడ్డల కొరకు మనం ప్రయాసపడుతూ ఉంటాం. ఈ లోకములో అవును ఏమి కొదువు లేకుండా నా పిల్లలు, నేను, నా కుటుంబం ఎంతో సమృద్ధిగా మరి ఎంతో ఆశీర్వాదకరముగా ఎటువంటి లేమి కొరత లేకుండా జీవించాలి అని అవును ఎన్నో ప్రయాసలు, ఎన్నో పరుగులు, సమయం లేదు, దేవుని సన్నిధికి వెళ్ళటానికి కూడా సమయం లేదు కదండి. ఎంతోమంది ఆదివారం పరిశుద్ధ దినము కూడా మానివేసి దేవుని సన్నిధి కొరకు వెచ్చించే సమయము కూడా వారి కొరకే వాడుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడైతే అంటూ ఉన్నాడు, ఈ నూతన సంవత్సరం, ఈ 2025 సంవత్సరంలో ఆయన అంటూ ఉన్నాడు, మీ కొరకు సమకూర్చుకోవద్దు, దేవుని ఎడల మీరు ధనవంతులుగా ఉండాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎడల ధనవంతులుగా ఉన్నవారు ఇహమందు పరమందు కూడా వారు వర్ధిల్లుతారు, వారు విస్తరిస్తారు, వారు మరి ఎంతో గొప్ప స్థితిలో ఉంటారు. ఆయన ఆశ్చర్య అద్భుత కార్యాలను వారి పట్ల గొప్పగా ఆయన చేయనయ్యున్నాడు. కానీ మన ఆలోచన, మన ఉద్దేశం, అవును నా కొరకు, నా కుటుంబం కొరకు నా కుటుంబం తరతరాలు కూడా ఎవ్వరూ తినకూడదు నా ఆస్తి కదండి. ఎంతో మంది అంటూ ఉంటారు, ఈ ఆస్తి ఎవ్వరికి బయటకి పోకూడదు, నా కుటుంబీకులకే, నా రక్త సంబంధులకే చెందాలి. కానీ దేవుని వాక్యం చెప్తూ ఉంది కదా, చదువుకున్నాం, దేవుని ఎడల ధనవంతుడు కాక తమ కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే యుండునని చెప్పెను. ఎలాగు ఉండునో పై వచనాల్లో గనక గమనించినట్లయితే, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ ధనవంతుణ్ణి ప్రభు అంటా ఉంటాడు వెర్రివాడా అని కదండి. ఈ వచనం మనకెంతో పరిచయం. వెర్రివాడా అంటూ ఉన్నాడు. ఎందుకు వెర్రివాడా అంటూ ఉన్నాడు? అతను గొప్ప ధనవంతుడు, అతను గొప్ప ఐశ్వర్యవంతుడు, అతను ఎంతో గొప్పవాడు అయినప్పటికీ కూడా ఎందుకు వెర్రివాడా అంటా ఉన్నాడు ప్రభు అని అంటే, చూడండి, ఆ సంవత్సరం అతనికి విస్తారమైన పంట వచ్చింది. మరి ఆ పంట అంతా కూడా, ఆ ధాన్యమంతా సమకూర్చుకోవడానికి ఆల్రెడీ తనకున్న ఆ గోడౌన్స్ అన్నీ కూడా సరిపోవు. ఆ కొట్లన్నీ విప్పి ఇంకా విస్తారమైన పెద్దవి కట్టించాడంట. కొన్ని సంవత్సరములు తను సంతోషంగా తను తన కుటుంబం తిని తాగి సుఖించాలి, ఆహ్లాదకరంగా విలాసవంతంగా ఆనందించాలి, ఈ లోకమంతా కూడా అవును మరి తిరుగుతూ సంతోషముతో ఆనందించాలి అన్న ఆలోచన చేత తన ప్రాణానికి చెప్పుకుంటూ ఉంటాడంట. ఆ విస్తారమైన పంట కొన్ని సంవత్సరములకు సరిపడ పంట వచ్చేసరికి తన ప్రాణంతో, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు అని తన ప్రాణానికి చెప్పుకుంటూ ఉన్నాడంట. తన ప్రాణానికి చెప్పుకుంటూ ఆ రాత్రి నిద్రలోనికి వెళ్ళిపోతూ ఉండగా మరి దేవుడు అంటూ ఉన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణం తీసివేస్తే, ఈ రాత్రే నీ ప్రాణం కదండి. చూడండి, ఈ యొక్క వచనం 20వ వచనంలో ఉంది. అయితే దేవుడు, మరి 19వ వచనం కూడా చదువుకుందామా? నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకోనేను. తన ప్రాణానికి చెప్పుకుందాం అనుకుంటా ఉన్నాడంట. 20వ వచనం చదివితే, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. అందుకే ఈ రోజున మన వచన భాగం, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే యుండునని చెప్పెను. ఇప్పుడు చెప్పండి ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం నీవు దేవుని ఎడల ధనవంతుడుగా ఉండాలి. దేవుని ఎడల నీవు దరిద్రుడుగా ఉండకూడదు. ఏమీ లేని వారుగా వస్తారు దేవుని ఎదుటికి. అదే బయట లోకంలో ఏదైనా ఫంక్షన్ జరుగుతూ ఉంటే కదండి. ఎంతో ఉన్నతంగా లేకపోతే బయట వాళ్ళు చిన్న చూపు చూస్తారు, తక్కువ చూపు చూస్తారు కదండి. మరి ఎంతో మరి ఉన్నతంగా అన్ని విధాలుగా కూడా పట్టు వస్త్రాలు, బంగారం సమస్తము ధరించుకొని కదండి, మరి లోకంలో కార్యక్రమాల్లో పాలు పొందుతూ ఉంటాము. దేవుని దగ్గరకు వచ్చేసరికి ఏమీ లేని వారంగా వట్టి చేతులతో వస్తా ఉంటారు చాలా మంది. దేవునికి ఇచ్చుటలో కూడా మరి ఎంతో దరిద్రులుగా, దీనులుగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎడల మనము ధనవంతులుగా ఉండాలని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ మనం ఎలా ఉంటున్నాం? మన ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంటుంది? కానీ ఈ లోకములో నీ కొరకు సమకూర్చుకునే అనుభవం, ఈ లోకములో మనుషులు ఎదుట నువ్వు ఎలా ఉంటున్నావు, నిన్ను నీవు హెచ్చించుకుంటా ఉన్నావు కదా. దేవుని దగ్గరకు వచ్చేసరికి దీనులుగా రిక్త హస్తాలతో వస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ వెర్రివాడు తన ప్రాణానికి చెప్పుకుంటా ఉన్నాడు కదా, అనేక సంవత్సరాలకు మరి నీ కొరకు పంట ధాన్యం సిద్ధపరిచాము, నా ప్రాణమా తిను, తాగు, సుఖించు, సంతోషించు అని చెప్తూ ఉండగా, ఈ రాత్రే నీ ప్రాణము అడుగుచున్నారు, వెర్రివాడా నీవు సంపాదించినది ఏమవును? అవును ప్రియా దేవుని బిడ్డ, దేవుని ఎడల ధనవంతులంటే ఎలాగో తెలుసా? నీవు సమకూర్చుకున్నది. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుడు చెప్తూ ఉన్నాడు కదా. సత్క్రియల చేత మన ధనమును అనేకులకు పంచిపెట్టాలి. నీవు కలిగిన దానిలోనే, నీకు కలిగిన దానిలోనే ఈ నూతన సంవత్సరమైన ఒక తీర్మానం చేసుకో. అవును, ప్రతి ఉదయము కూడా నేను చేసుకుంటున్న భోజనములో ఒక పేదవాడు, ఒక ఆకలిగొనిన వానికి నా గృహంలో నుంచి కొంచెం భోజనం ఒక్కనికైనా నేను ఇస్తాను ప్రభువా. అలా ఇచ్చినవాడు దేవుని ఎడల ధనవంతుడుగా ఉంటాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, మనము దీనులకు మన చేయి చాపాలి. ఈ 10 రూపాయలు అడుక్కున్న వాడికి ఇస్తే రేపటి రోజున నాకు మరి తక్కువైపోతుంది అనుకొని ఎంతో మంది, అవును, దీనులకు దరిద్రులకు చేయి చాపే అనుభవంలో మరి కురచగా ఉంటుంది వాని చెయ్యి. కానీ వారి కొరకైతే సమస్తము కొన్ని సంవత్సరములకు తరతరాలకు తరగని ఆస్తులైతే సమకూర్చుకుంటా ఉంటారు కదండి. దేవుని విషయాలకు వచ్చేసరికి, అవును, దేవుని పరిచర్య కొరకు సంబంధించిన విషయాలకు వచ్చేసరికి, లేకపోతే దిక్కులేని అనాథలు ఎదురైనప్పుడు కదండి, అవును నిన్నే కదా వేశాను, మరలా వస్తావా అని చెప్పేసి కదండి అనుదినము కూడా వస్తూ ఉంటే మరి విసుగుపోతూ ఉంటాం. కానీ దేవుని ఎడల ధనవంతులు, అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు కదా, మీరెవరో నాకు తెలియదు అంటాడు. నేను ఆకలిగొని వచ్చాను, మీరు నాకు ఆహారం పెట్టలేదు. నేను వస్త్రహీనుడిగా వచ్చాను, నాకు మీరు వస్త్రం ఇవ్వలేదు. నువ్వెప్పుడు వచ్చావు ప్రభువా అని అంటూ ఉంటారు. అప్పుడు ఆయన అంటూ ఉంటాడు కదా, మరి బీదలు మన గృహాలకి ఈ మధ్య ఎవరు కూడా గృహాలకి రావట్లేదు బీదలు. అవును ప్రియ దేవుని బిడలారా, నీవే వారిని వెతుక్కుంటూ వెళ్ళు. ఎక్కడ ఉన్నారో ఆ దీనులు దరిద్రులు వారికి సహాయం చేయి, వారిని ఆదుకో. తద్వారా నీవు దేవుని ఎడల ధనవంతుడుగా నిలబడతావు.
గొప్పవాడిగా నిలబడతావు. ఇహమందు పరమందు కూడా ఆయన నిన్ను గొప్ప చేసే దేవుడు. ఈ లోకంలో ఆయనకిచ్చి దరిద్రులైన వారు ఎవరూ కూడా లేరు. ఆయనకిచ్చుటలో ఆయన నామము పేరట అనాథలకు, దిక్కులేని వారికి మరి చేయుటలో గొప్ప ఆశీర్వాదం ఉంది, ఉన్నతమైన ఆశీర్వాదం ఉంది. అది నిన్ను దేవుని ఎడల ధనవంతుడుగా నిలబెడుతూ ఉంది, వెర్రివాడిగా నిలబెట్టదు. ఒకవేళ నీవు దేవుని ఆజ్ఞను గైకొనక నీ కొరకే నీవు సమకూర్చుకుంటూ కొన్ని సంవత్సరములు తరాలకు సమకూర్చుకుంటూ ఉన్నావా, ఆయన అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సంపాదించినది ఏమవుతుంది? అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం లేచి నేను వెళ్ళాలి, ప్రయాసపడాలి కదండి. ఆయనైతే సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానంటున్నాడు. ఆయన విశ్రాంతి తీసుకోమంటున్నాడు కదండి. ఎప్పుడు చూసినా కూడా ఎంతో మంది బిజీ బిజీగా కదండి, సమయం లేదు. మరి ఉన్న సమయం కూడా ఆదివారం చర్చికి వెళ్తే ఏమొస్తుంది? అదే డ్యూటీకి వెళ్తే, వ్యాపారానికి వెళ్తే మిగిలిన రోజుల కన్నా ఆదివారము రెట్టింపు వస్తుంది కాబట్టి అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ అదంతా కూడా నీకు నిష్ప్రయోజనమే, గాలి కొరకు ప్రయాసపడినట్లే. సొలొమోన్ రాజు అంటూ ఉన్నాడు కదా, జ్ఞాని అయిన సొలొమోన్ రాజు, సూర్యుని క్రింద ప్రయాసపడిన సమస్తము వ్యర్థం, వ్యర్థం, వెర్రివాడా అంటూ ఉన్నాడు ఆయన. అవును కదా, గాలి కొరకు ప్రయాసపడినట్లు. కనుక అవును, నీవు దేవుని ఎడల ధనవంతుడుగా, జ్ఞానవంతుడుగా, భక్తి కలిగిన బిడ్డగా, దేవుని సంతోషపెట్టే బిడ్డగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో నీ ఒక ఆలోచన, ఒక తీర్మానం చేసుకో. అవును, అనుదినము కూడా నా ప్రభు యొక్క చిత్తమును నేను నెరవేరుస్తాను. నేను ఆయన ఎదుట ధనవంతుడుగా నిలవాలంటే నేను దీనులను కనికరించాలి, అక్కరలో ఉన్న వారికి సహాయం చేయాలి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. ప్రతి దినము కూడా నేను ఈ పని కలిగి ఉండాలి కదా. కొర్నేలి కూడా తన ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేస్తూ ఉండేవాడు, బహుధర్మ కార్యాలు చేస్తూ ఉండేవాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఒక కొర్నేలియే కాదు, నీవు కూడా ఒక కొర్నేలిగా మార్చబడాలి, నీవు కూడా ఒక తబితాగా మార్చబడాలి. తద్వారా పరలోక సంపద, భూలోక సంపద ఆయన నీకు విస్తరింపచేసే దేవుడు. సత్క్రియలనే వెలుగు ప్రకాశింపచేయమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ నూతన సంవత్సరం ఇటువంటి నూతన తీర్మానం చేసుకో. నీ కొరకే నీవు ప్రయాసపడకు, నీ కుటుంబం కొరకే నీవు ప్రయాసపడకు, దేవుని మహిమ కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చుట కొరకు, దేవుని ఆజ్ఞను గైకొనుట కొరకు ప్రయాసపడు. తద్వారా ఆయన మెండైన ఆశీర్వాదం, సమృద్ధికరమైన దీవెన ఆయన నీకు అనుగ్రహిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, తండ్రి నాయన, నీ ఎడల ధనవంతులుగా ఉండుట కొరకే కానీ మా కొరకు మేము తండ్రి సమకూర్చుకొనుట కొరకు మేము ప్రయాసపడకూడదు. నీవు మా కొరకు సమస్తమును కూడా ఏర్పరిచి ఉంచిన దేవుడవు ప్రభువా. అయ్యా, నీకు వందనాలు. ఆనాడు ఆ ధనవంతుడు తన ప్రాణానికి చెప్పుకుంటా ఉన్నాడు, నా ప్రాణమా, నీ కొరకు కొన్ని సంవత్సరములకు సరిపడా ధాన్యాన్ని సమకూర్చాను కనుక నీకు చింతలేదు, తిను, త్రాగు, సుఖించు, సంతోషించు, ఉల్లసించు అని చెప్తూ ఉండగా, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినది ఏమవును? అవునయ్యా, అవును ప్రభువా, మా యొక్క దేహం పైన ఉన్న ఒక్క వస్త్రము కూడా మాతో రాదు నాయన. తండ్రి, మేము సమస్తమును విడిచిపెట్టవలసినదే, ఏది మాతో రాదు. తల్లి గర్భములో నుంచి ఎలా దిగంబరిగా వచ్చామో అలాగే వెళ్ళాలి, కానీ మేము సంపాదించినది అంతా ఇక్కడే ఉండిపోతుంది. గాలి కొరకు ప్రయాసపడినట్లే అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. నీ ఎడల ధనవంతులుగా ఉన్నవారు, అవును ప్రభువా, ఇహమందు పరమందు కూడా ఉన్నత స్థితిలో ఉంటారు ప్రభువా. తండ్రి, అట్టి కృప నీ బిడలకి దయచేయి. ఇహమందు పరమందు ధనవంతులుగా అయా ఉన్నత స్థితిలో ఎల్లప్పుడూ నీలో ఆనందించే కృప, నీలో అయా ఉల్లసించే కృప, నిన్ను ఘనపరిచే కృప, నీ అందు సమాధానం, సంతోషం నీ బిడలకు అనుగ్రహించు. వారి హృదయాంతరంగాల్లో భయాన్ని తీసివేయి నాయనా. వారి హృదయాంతరంగాల్లో ప్రాణ భయం తీసివేయి, మరణ భయం తీసివేయి, రోగ భయం తీసివేయి, ఆర్థిక పరిస్థితుల భయం తీసివేయి, భవిష్యత్తు గురించిన భయం తీసివేయి. భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఎరిగిన వాడవు నీవే, ఉన్నవాడవు నీవే, అనువాడవు నీవే, అల్ఫా ఓమేగా నీవే ప్రభువా. లోకంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి భయపడక నీ యందు నిబ్బరం కలిగి, ధైర్యం కలిగి, నీ ఆజ్ఞ గైకొనుటలో నీ ఎడల ధనవంతులుగా, దరిద్రులుగా కాకుండా నీ ఎడల ధనవంతులుగా నీకు అగుపడుటలో సత్క్రియల చేత దీనులకు దరిద్రులకు తమ చేతులు చాపి తండ్రి సత్కార్యాలు చేయుటలో నీ బిడలను ఆశీర్వదించమని, దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.